హలో అండి, welcome to Rooplaxmi Handloom Sarees. So ఇవాళ నేను కట్టుకున్న శారీ వచ్చేసి ప్యూర్ పోచంపల్లి శారీ అండి. సో చేనేత ప్యూర్ పోచంపల్లి శారీ, సూపర్బ్ ఉంది శారీ అయితే మాత్రం. చాలా లైట్ వెయిట్ శారీ, చక్కగా రాయల్ బ్లూ కలర్లో వచ్చేసింది శారీ అంతా కూడా. మిడిల్ పార్ట్ అండ్ కింద వచ్చేసి మనకి బిగ్ బోర్డర్ వచ్చేసిందండి. ఇదంతా కూడా చక్కగా బిగ్ బోర్డర్, కాంట్రాస్ట్ బోర్డర్ వచ్చేసింది అనమాట జరీ వీవింగ్ తోటి. దీనికి పళ్ళు ఎలా వచ్చిందో కూడా చూడండి, కాంట్రాస్ట్ పళ్ళు వచ్చేసింది. బ్యూటిఫుల్గా ఉంది శారీ అంతా కూడా. దీనికి మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్టే వచ్చిందనమాట. సో వీటిల్లో ప్రైస్ రేంజ్ వచ్చేసి ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దగ్గర నుంచి ten thousand five hundred price range అయితే ఇవాళ నేను ఈ శారీస్ చూపిస్తున్నాను. సో నేను కట్టుకున్న శారీలోనే సేమ్ అండి, ఇది గ్రీన్ కలర్ వచ్చేసింది, కలర్ చేంజ్ అంతే, సేమ్ శారీ. శారీ అంతా కూడా చక్కగా ఇలా ఉంటుందన్నమాట. మీకు నచ్చింది ఏదైనా కానీ వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకొని మా వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా మెన్షన్ చేస్తారు. అండ్ మీకు ఎక్కడికి కావాలన్నా కానీ, ఇండియాలో ఎక్కడున్నా కానీ ఫ్రీ షిప్పింగ్ చేస్తారనమాట. సో ఈ శారీ చూడండి, బ్యూటిఫుల్గా ఉంది, గ్రీన్ కలర్లో వచ్చేసింది విత్ కాంట్రాస్ట్ బోర్డర్ అండి. సో ఇది చూసుకున్నట్టయితే గ్యాప్ బోర్డర్ వచ్చేసింది అనమాట. అటు ఇటు మనకి టూ సైడ్స్ జరీ బోర్డర్ వచ్చేసి మిడిల్ పార్ట్లో వచ్చేసి గ్యాప్ బోర్డర్ వచ్చేసింది. అండ్ దీనికి దీంతో పాటు ఇంకా మన దగ్గర కలెక్షన్స్ ఉన్నాయండి. ఇవన్నీ ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయన్నమాట. ఇది చూడండి, బ్లూ కలర్లో చెక్స్ వచ్చేసాయి ఈ శారీకి వచ్చేసి. శారీ అంతా కూడా మిడిల్ పార్ట్లో పోచంపల్లి డిజైన్, ఇంకా మనకి ఈ జరీ చెక్స్ అనేది ఇలా ఇచ్చేసారండి. అండ్ కాంట్రాస్ట్ బోర్డర్, ఇది కూడా ఏంటంటే గ్యాప్ బోర్డర్ వచ్చేసింది. ఒకసారి చూసుకోవచ్చు, ఆరెంజ్ కలర్లో మనకి బోర్డర్ వచ్చేసిందండి. బోర్డర్ అంతా కూడా బ్యూటిఫుల్గా ఉంది. దీనికి కూడా ఏంటంటే మనకి ఒకసారి నేను ఈ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను.
Hello, good afternoon sir.
దీనికి పళ్ళు And blouse ఎలా వచ్చిందో చూపిస్తాను. ఇది చూడండి, పళ్ళు పాట అంతా కూడా ఇలా ఇచ్చేసారు, కాంట్రాస్ట్ వచ్చేసింది.
मैं मैं सर मेरी सैमसंग है
అండ్ ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుందన్నమాట, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చేసారండి.
अच्छा सर sir.
So చూసారు కదా, ఇలా బోల్డ్ అన్ని శారీస్ మన దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇవన్నీ కూడా ప్యూర్ చేనేత శారీస్. ఇది చూడండి, ప్యాటర్న్ అనేది చేంజ్ అయిపోయింది ఇక్కడ ఈ శారీకి. ఈ శారీలో చూసుకున్నట్టయితే మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఇలా ఇలా ఇచ్చేసారండి సింపుల్గా. అండ్ కింద వచ్చేసి చిన్న బోర్డర్ ఇచ్చేసారనమాట. అండ్ వన్ మోర్ శారీ పిస్తా కలర్లో వచ్చేసింది, పిస్తా గ్రీన్ కలర్లో వచ్చేసిందండి. కింద వచ్చేసి మనకి చక్కగా కడి బోర్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ బోర్డర్ ఇచ్చేసారు పింక్ కలర్లో. అండ్ ఈ శారీ చూడండి, చాలా లైట్ కలర్ గ్రే కలర్లో ఇచ్చేసారు. కింద బోర్డర్ అంతా కూడా కాంట్రాస్ట్ ఇచ్చేసారనమాట.
సో శారీ నచ్చగానే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఆన్లైన్ ఇంకా మనకి ఆఫ్లైన్ ఫెసిలిటీ ఉంది కాబట్టి చక్కగా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. స్టోర్కి వస్తే మీరు చక్కగా వీడియో కాల్ కూడా చేసుకోవచ్చు అనమాట. లేదు అనుకున్న వాళ్ళు ఇక్కడ దాకా రాలేని వాళ్ళ కోసం ఆన్లైన్ ఫెసిలిటీ పెట్టాం కాబట్టి శారీ నచ్చగానే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ నెంబర్కి అయితే షేర్ చేసేయండి. మీరు ఎక్కడున్నా కానీ ఫ్రీ డెలివరీ అయితే చేస్తారు. ఇది వచ్చేసి మనకి ఆనియన్ పింక్ కలర్లో వచ్చేసింది విత్ కాంట్రాస్ట్ బోర్డర్ అనమాట. గ్యాప్ బోర్డర్ వచ్చేసింది దీనికి కూడా. ప్రైస్ రేంజ్ నేను ఆల్రెడీ మెన్షన్ చేశాను కాబట్టి ఒకసారి శారీస్ నచ్చితే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. లేదు అనుకున్న వాళ్ళు ఒకసారి స్టోర్ విజిట్ అవ్వండి. స్టోర్ డీటెయిల్స్ అన్నీ కూడా స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాము. అడ్రస్ అంతా కూడా ఒకసారి క్లియర్గా చెక్ చేయండి. Thank you.